ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఒకటవ తారీఖు ఆదివారం యొక్క దినఫలాలు వృషభ రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి,
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం శ్రీ నిమిషాల తర్వాత మీకు ఒక ఫోన్ కాల్ అనేది రావడం జరుగుతుంది. అయితే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఎటువంటి ఫోన్ కాల్ వస్తుంది, దానివల్ల మీ యొక్క లైఫ్లో ఏం జరుగుతుంది, అలాగే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి ఏం చెయ్యాలి, ఏ దేవారాధన చెయ్యాలి అనే పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఇది వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం మీకు అనేది పూర్తిగా అనేది అర్థమవుతుంది. ఇక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీకు లైక్ అండ్ షేర్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా, సపోర్టింగ్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే బంధాలకి అనుబంధాలకి ప్రాధాన్యతను ఇస్తారు.
ఇక ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటారు. ఇక కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కూడా పాత స్నేహితులను కానీ బంధువులను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. అయితే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి కలిగి ఉంటారు. మంచి చెడులు చూసిన తర్వాతనే ఏ కార్యసాధనైనా సరే మొదలు పెడతారు. అయితే ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులపై నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. దీనికి కారణం నరదిష్టి. వీరి యొక్క చూసి ఎదుగుదలను చూసి ఓర్వజాలని కళ్ళు వీరి చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. వీరికి పనిచేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగు సభ్యులు కావచ్చు, ఎదుగుదలను చూసి ఓర్వలేని వ్యక్తులు ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు కొన్ని నిర్ణయాలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. వృషభ రాశి వారు ఎవరైతే నూతన పని తలపెట్టే ముందు ఖచ్చితంగా శివారాధన అనేది చేసుకోవాలి. అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఒకటవ తేదీ ఆదివారం యొక్క మిశ్రమైన ఫలితాలు అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం చూడబోతున్నారు. చాలా కాలం నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి ఎదురు చూపులు ఈరోజు మీకు ఫలితం అయితే దక్కబోతున్నాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక ఫోన్ కాల్ మీరు రిసీవ్ చేసుకుంటారు. చాలా కాలం నుండి ఆ అవకాశం కోసం మీరు కెరియర్కు సంబంధించిన ఒక వృత్తి జీవితానికి సంబంధించిన ఆదాయ మార్గానికి కానీ మీరు ఆదాయ మార్గం ద్వారా డబ్బు సంపాదిస్తారు. దానికి సంబంధించినటువంటి ఒక అవకాశం కోసం మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మీరు పొందుకుంటారు. మీ యొక్క విషయం మీకు ఒక ఫోన్ కాల్ రూపంలో మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే మీరు మీ యొక్క అవకాశం ఇస్తున్నటువంటి ఒక ఫోన్ కాల్ ద్వారా, మధ్యవర్తుల ద్వారా కానీ, పనిని మొదలుపెట్టేటువంటి ద్వారా కానీ ఈరోజు అయితే తెలుసుకోబోతున్నారు. ఇక ఆ ఫోన్ కాల్ అనేది ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్తని చెప్పుకోవాలి. ఇక అలాగే మిగిలిన అంశాలన్నీ కూడా వృషభ రాశి వారికి వ్యక్తులకు మిశ్రమంగా ఉన్నాయి. చాలా రోజులుగా ఏదైనా అనారోగ్య సమస్యతో మీరు బాధపడుతున్నట్లయితే గనక వారికి ఈరోజు కాస్త ఉపశమనం కలిగిస్తుందని చెప్పుకోవచ్చు. మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి మీరు చాలా విముక్తి పొందుకుంటారు. ఇక ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా మీరు అద్భుతమైన ఫలితాలను చూస్తారు. కానీ అనవసరమైన ఖర్చులు కనిపిస్తాయి. అది మీ చేతిలో ఉంటుంది. అంటే డబ్బు అనవసరం లేదని.
పెడుతూ ఉంటారు. అవసరం ఉన్న దానికి మాత్రమే ఖర్చులు పెట్టాలి. అనవసరమైన వాటిని ఖర్చులు అనేది తగ్గించుకోవాలి, ఉత్తమం. ఇక లేకపోతే మాత్రం లేనిపోని సమస్యలను కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. అలాగే వృషభ రాశి వ్యక్తుల జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే గనక ఎవరైతే చాలా రోజులుగా ఎవరైనా వ్యక్తిని కలుసుకోవాలని అనుకున్నట్లయితే గనక ఆ వ్యక్తిని ఇవాళ కలుసుకునే అవకాశం అయితే మీ ముందుకు రాబోతున్నాయి. అలాగే వృషభ రాశి వారు నూతన ఉద్యోగాల ప్రయత్నం కోసం ఎదురు చూస్తున్న వారు కూడా వారి ముందుకు ఈరోజు ఒక మంచి అవకాశం అయితే రాబోతుంది. ఈరోజు దినఫలాల ప్రకారం బంధువుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీరు ఒకరి నుండి మరొకరి దగ్గర అస్సలు ప్రసవించకండి. అలా ప్రసవించడం వలన మీకు చాలా గొడవలు అనేటివి జరుగుతాయి. ఈ అంశంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుందండి. ఇక ఈరోజు దినఫలాల ప్రకారం వినియోగదారులతో ఒక వ్యక్తి ఈరోజు క్లోజ్ అవుతాడు. అంటే మీతో చాలా సఖ్యతగా మాట్లాడుతూ కొన్ని సలహాలు సూచనలు అందజేస్తూ ఉంటే ఆ అవకాశాన్ని అయితే పక్క వాళ్లకు ప్రసవిస్తూ ఉంటాడు. దాని వలన మీరు మొదలు పెట్టాలన్న డబ్బుల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి డబ్బులు ఈరోజు అందే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అటువంటి వ్యక్తుల నుండి కావచ్చు లేదా ఇతర ఇతర మార్గాల ద్వారా డబ్బులు అందబోతున్నాయి. లోను కోసం ప్రయత్నం చేస్తున్న వారికి లోన్ శాంక్షన్ అయ్యి రాజకీయ రంగంలో వారికి ఈరోజు అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీపై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలతో చర్చించే అవకాశం మీకు రాబోతుంది. మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి వారు మీ యొక్క మీకు హామీ ఇచ్చి ప్రసాదించబోతున్నాడు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. అలాగే మీ యొక్క శ్రమ పార్టీని ఇది వరకు గుర్తించడం లేదని మీ ఫలితాల్ని మీకు అందజేసే పరిస్థితులు అయితే ఈరోజు మీ జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే విద్యార్థిని విద్యార్థులకు పరీక్షలకు సిద్ధపడుతున్న వారు ఈరోజు చాలా మటుకు సిలబస్ను కంప్లీట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఉపాధ్యాయుల నుండి చక్కటి మద్దతు మీకు అనేది లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న వారు కూడా దానికి సంబంధించినటువంటి ముఖ్యమైన ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారు. ఆదాయ మార్గం కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలన్నీ సక్సెస్ అయ్యే అవకాశాలు, మీరు శుభవార్తను రిసీవ్ చేసుకునే అవకాశాలు, ఇక ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క రాశి వ్యక్తులకు అనుకూలత ఫలితాలు మిశ్రమంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఒకటవ తారీఖు ఆదివారం యొక్క దినఫలాలు ఉన్నాయని, ఇక ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి శివ దేవారాధన తప్పనిసరిగా చేయాలి. హనుమాన్ చాలీసను పఠించాలి. శుభతిథి ఉన్న మంగళవారం పొడవాటి సాలువను హనుమానునికి సమర్పించాలి. మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దాన ధర్మాలు చేయటం వల్ల తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. మీకు ఆర్థిక స్థితి గనక అనుసరిస్తే మీరు దేశీయ గోమాతను దానం చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.